ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 173వ కందార్థమును మనము గురుకృప వలన మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అందముగా సద్గ్రంథము చందము వినిపింతు దీన్ని చదివి వినిన ముందుగా బయలెరుకై ఏ సందున లేనెరుకలేక జనవాలే సుమ్మి అదే ఇది విని చదువు నమ్మి ఎందుకు నీకింకా ఇతర శాస్త్రముల జోలి అందు గుర్తుండి పోదదిగా నాయి ఎరుక జనవాలే సుమ్మి అదే ఇది విని చదువు నమ్మి అని అంటున్నాడు. అంటే భాగవత కృష్ణదేశిక ప్రభువరేంద్రుల వారు రాసినటువంటి యొక్క ఈ సద్గ్రంథము గురించి వివరిస్తున్నాడు. కాబట్టి అందముగా సద్గ్రంథము సందము వినిపింతు దీన్ని చదివి వినినన్ అని అంటున్నాడు. ఇక్కడ సద్గ్రంథము అని అంటే సత్ అంటే మంచి, అంటే ఆ మంచి గ్రంథము అంటే ఆ సద్గ్రంథము అంటే మంచి గ్రంథము యొక్క చందము అంటే దాని యొక్క లక్షణమును గూర్చి ఇక్కడ వివరించి చెప్తున్నాడు. దీన్ని విని చదివినట్లయితే ముందు బయలు తెలియబడుతుంది. ఏ గ్రంథమును అంటే భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు రచించినటువంటి ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ కందార్థ ధర్వులనేటువంటి గ్రంథమును ఈ కందార్థముల ద్వారా మనము చదివినట్లయితే దీనిలో ఉండేటువంటి యొక్క ధర్మ మర్మం ఏమంటే ఈ గ్రంథములో ఉండేటువంటి యొక్క మర్మము మొదలు బయలు తెలియబడుతుంది.
మరి ఆ బయలు తెలియబడుతుంది అని అన్నప్పుడు మరి ఈ లేనెరక ఏ సందున కూడా ఇది లేకపోతుంది అని ఇక్కడ మనకు ఈ గ్రంథములో ఈ ధర్మ మర్మాలు తెలియబడుతున్నవి. కాబట్టి మరి దీన్ని చదివినట్లయితే ముందు బయలు నీకు తెలియబడుతుంది. మరి లేనెరక అనేటువంటి ఏది, లేనెరక అనేటువంటిది ఏ సందున కూడా ఇది లేకపోతుంది, లేకపోవాలి, అలాంటిది ఈ గ్రంథము అని మనకిక్కడ తెలియజేస్తున్నాడు. ఏ సందున కూడా అనేటువంటి మాట ఎందుకు ఇక్కడ వాడినాడు భగవత కృష్ణ ప్రభువు అని అంటే, ఈ సందు అనేటువంటిది ఎక్కడ ఉంది మరి ఇది అంటే మనకు ఇక్కడ 6 కోశములని చెప్పబడినాయి కదా. ఈ 6 కోశములు అనేటువంటివి మన శరీరంలో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క కోశమునకు ఒక్కొక్క సందు ఉన్నది. కాబట్టి ఆ ఒక్కొక్క సందు అనేటువంటిది ఒక్కొక్క కోశము మధ్యలో ఒక్కొక్క సందు ఉంటుంది. కాబట్టి ఆ సందులో ఇది ఎరక ఇరుక్కుంటుంది. కాబట్టి మరి ఆ సందులో ఇరుక్కున్నప్పుడు అది దాని లక్షణములు ఆ కోశము యొక్క లక్షణములతో అది వ్యవహారము చేస్తుంది. కాబట్టి మరి ఈ 6 కోశములు అన్నాడు కదా, మరి ఏవి ఇక్కడ 6 కోశములు అని అంటే ఇవి షట్కోశములు అని మనకు పెద్దలు నిర్ణయం చేస్తున్నారు కదా. షట్కోశములు అంటే ఏంటివి? ఇక్కడ కోశము అంటే ఏంది అని అంటే, కోశము అంటే కత్తి యొక్క ఒర. ఆ ఒర అంటే ఆ కత్తికి ఆ ఒర అనేటువంటిది ఒక పదును. ఆ పదును అనేటువంటి ఒరలో ఈ కత్తి అంతా కూడా నిమిడి ఉన్నది కదా. ఆ ఒర అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి దాని అందు అంతా కూడా కత్తే ఇమిడి ఉన్నది. కాబట్టి మనము ఆ సంచి అని అన్నప్పుడు, మనం ఆ సంచిలో కూరగాయలు తెస్తాము కదా. ఆ సంచిలో ఏముంటాయి అంటే ఆ సంచిలో అంతా కూడా ఆ కూరగాయలే ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ధనాగారము అని మనం అన్నప్పుడు, ఒక కోశము అన్నప్పుడు అది ధనాగారం అన్నప్పుడు ఆ ధనాగారం అనేటువంటి ఆ కోశం అనేటువంటి ఆవరణములు అనేటువంటి ఆ రూమ్లో ఏముంటుంది అంటే ఇప్పుడు బ్యాంకు ఉంటుంది. బ్యాంకు అనేటువంటిది ఒక ధనాగారం అనేటువంటి ఒక కోశము ఉంటుంది. ఆ కోశం అనేటువంటి ఒక రూములో వాళ్ళు డబ్బు పెట్టి అక్కడ వాళ్ళకు లాకులతో దాన్ని సహా మరి తాళాలు వేసి పకడ్బందీగా ఉంచుతారు. మరి ఆ ఆవరణంలో ఏముంటుంది అంటే అంత డబ్బే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఏ కోశము అని మనం చెప్తున్నామో ఆ కోశము యందు ఆ కోశము యొక్క లక్షణములే దాని యందు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మన అన్నమయ కోశము అని చెప్పుకున్నప్పుడు ఈ అన్నమయ కోశం అనేటువంటిది ఇక్కడ ఏమిటి అంటే అన్నమయ కోశముతో ఏర్పడినటువంటిది ఇది స్థూల శరీరము. ఈ స్థూల శరీరం అనేటువంటి దాని అందంతా కూడా ఈ అన్నమే ఉంటుంది. ఈ కోశము యందు ఏముంటుంది మరి ఇక్కడ అంటే అన్నమే ఉంటుంది. మరి అన్నము ఎలా ఉంటుంది ఇది అంటే మరి అన్నమే సప్తధాతువులుగా పరిణామం చెందింది కదా. అన్న రసంబుతోనైన శోణిత శుక్లమయమైన ఈ దేహము అన్నమయము అని అన్నాడు కదా. మరి ఆ విధముగానే ఇక్కడ మరి రస రుధిరములు మాంసంభు మేధస్సు మధ్య అస్థి రేతములు మానితముగా ఇవి సప్తధాతువులు నిబిడి కృతంభై దేహికావరణమై దేహమాయే. కాబట్టి ఈ దేహమంతా కూడా ఈ స్థూల శరీరం అనేటువంటి అన్నమయ కోశమందు అంతా ఏముంటుంది అంటే అన్నమే నిండి ఉంటుంది. అన్నం ఏ విధంగా ఉంటుంది ఇక్కడ అంటే అది సప్తధాతువులుగా పరిణామం చెంది శరీరం అంతా అన్నస్వరూపమే ఉంటుంది. మరి ఆ విధంగానే ఇక్కడ ప్రాణమయ కోశము అన్నప్పుడు పంచ ప్రాణంబులు ప్రబలి కర్మేంద్రియ పంచకంబును కూడి ప్రాణమయము అని అన్నాడు కదా. మరి ఇక్కడ ప్రాణమయ కోశము అని అంటే ఒక ప్రాణమే 5 రూపములుగా పరిణామం చెందింది కదా. అంటే ఒక వ్యానము సమిష్టి ప్రాణం అనేటువంటి వ్యానమే అది సమాన ఉదాన ప్రాణ అపానములుగా మార్పు చెందింది కదా. మరి మార్పు చెంది అది మన శరీరములో ఎట్లా ఉంది అంటే ప్రాణము హృదయస్థానములో ఉండి అది ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తుంది. మరి సమానం అనేటువంటిది నాభిస్థానం ఎందు ఉండి అది మనం తిన్నటువంటి ఒక ఆహారమునంతా కూడా అది పచనము చేసి 72,000 నాళ్లకు అది సరఫరా చేస్తుంది, రక్తమును సరఫరా చేస్తుంది. మరి ఉదాన వాయువు అనేటువంటిది కంఠస్థానం ఎందు ఉండి మన కంఠస్థానం నుండి అది పలికిస్తుంది. మరి అపాన వాయువు అనేటువంటిది ఏదైతే ఉందో అది మనకు గుదస్థానం యందు ఉండి అది మలమూత్ర విసర్జన చేస్తుంది. వ్యానవాయువు అనేటువంటిది మరి అది శరీరం అంతా నిండి నిబిడీకృతమై అది శీతోష్ణ స్పర్శలను ఎరుగజేస్తుంది. వేడి చల్లదనాన్నంతా కూడా అది తెలియజేస్తుంది ఆ యొక్క వ్యానం అనేటువంటి వాయువు. ఈ విధముగా యొక్క వాయువు యొక్క ప్రాణమే పంచపార ప్రాణములుగా మన లోపల అది పరిణామం చెంది ఆయా స్థానంలో ఉండి అది వ్యవహారం చేస్తుంది కదా. అన్నప్పుడు ఇది దేంతో కూడుతుంది అంటే ఇది కర్మేంద్రియ పంచకంతో కూడి వ్యవహారం చేస్తుంది. కర్మేంద్రియములు అంటే ఏంటి ఇక్కడ అంటే వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము అన్నప్పుడు ఈ వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము అనేటువంటి దాని ద్వారా ఈ నోరు ద్వారా వచనము చేస్తుంది, మరి పాదము ద్వారా గమనము చేస్తుంది, మరి చేతుల ద్వారా దానము చేస్తుంది, మరి ఒక గుదము ద్వారా విసర్జన చేస్తుంది, గుహ్యం ద్వారా ఆనందిస్తుంది కదా. ఈ వచన దాన గమన ఆనంద విసర్జనలు అనేటువంటివన్నీ కూడా మరి కర్మేంద్రియములతో కూడి చేసే వ్యవహారమునకే ఇది ప్రాణమయ కోశము అని పేరు. ఈ ప్రాణమయ కోశము అంటే అది ఆ కోశం యందు ఈ ప్రాణము కర్మేంద్రియములతో కూడిన వ్యవహారమే ఉంటుంది కానీ ఇతర మరి వస్తువులు దాని యందు ఉండవు. కాబట్టి ఆ సందులో ఏముంటాయి ఆ కోశములు అంటే ఈ ప్రాణేంద్రియము కర్మేంద్రియ పంచకముతో ఇవే ఈ దశేంద్రియములతో కూడుకున్నటువంటివే ఆ కోశము యందు ఉంటావి.
మరి ఆ విధంగానే ఇక్కడ మనోమయ కోశం అంటే జ్ఞానేంద్రియములతో మనసు కూడినప్పుడు మనోమయ కోశము అన్నాడు కదా. అంటే ఈ జ్ఞానేంద్రియములు అంటే ఏంటి ఇక్కడ అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణేంద్రియములు అనేటువంటిది. వీటితో శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు అని ఎరిగేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ మనస్సు. ఈ మనస్సు జ్ఞానేంద్రియముల ద్వారా ఇది సంకల్పం చేసినప్పుడు దీన్ని మనోమయ కోశము అన్నారు. కాబట్టి ఈ జ్ఞానేంద్రియములతో ఈ మనస్సు యొక్క వ్యవహారమే ఇది మనోమయ కోశం. అంటే ఆ కోశములో ఏముంటుందంటే వాటి వ్యవహారమే ఉంటుంది. మరి ఆ విధంగానే ఇక్కడ జ్ఞానేంద్రియములతో ఈ బుద్ధి చేరినప్పుడు దాన్ని ఏమన్నారు అంటే విజ్ఞానమయ కోశము అన్నారు. ఈ విజ్ఞానం అంతా కూడా ఈ బుద్ధి నిశ్చయించేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదంతా దేని అందు ఉంటుంది అంటే ఆ విజ్ఞానమయ కోశం అందే ఉంటుంది. మరి మరి ఇక్కడ ఇక్కడ ఆనందమయ కోశము అంటే అవిద్య యందు మనసు కలిసిన ఆనందమయ కోశము అని చెప్పినారు కదా. అంటే హృదయస్థానము యందు ఈ జీవుడు చేరినప్పుడు దానికి సుసుప్తి అవస్థ అని పేరు. అంటే హృదయస్థానం అనేటువంటిది ఎక్కడ ఉంది ఇక్కడ మనకు అంటే ఆ హృదయస్థానం అనేటువంటి దాని యందు ఈ జీవుడు వచ్చి ఎప్పుడు చేరుతాడో అప్పుడు మనకు నిద్ర అనేటువంటి అవస్థ వస్తుంది. కాబట్టి దాన్ని మనకు ఇక్కడ ఆనందమయ కోశము అన్నారు. కాబట్టి ఆనందమయ కోశములో ఏముంటుంది అంటే ఆనందమయమే ఉంటుంది. కాబట్టి అక్కడ జీవుడు అనేటువంటి వాడు మగ్నత చెందుతాడు. కాబట్టి ఆ హృదయస్థానంలో ఏముంటుంది అంటే అది ఒక ప్రాణము ప్రత్యేగాత్మ మాత్రమే అది వ్యవహారం చేస్తుంది. కాబట్టి మరి అక్కడ ఏముంటుంది? ఏమి ఉండదు. కాబట్టి అది అంతా ఆనందమయ కోశము. ఆ కోశం యందు ఆనందమయము తప్ప ఏమి ఉండదు. మరి హిరణ్మయ కోశము అన్నప్పుడు ఈ జీవుడు అనేటువంటి వాడు సహస్రారమందు అనేటువంటి మూర్తి స్థానములో చేరినప్పుడు ఇది హిరణ్మయ కోశం అనేటువంటిది, ఇదే తుర్యావస్థ అనేటువంటిది కలుగుతుంది మనకు. కాబట్టి హిరణ్మయ కోశం అనేటువంటిదే ఇది ఆరవ కోశము, అది పరమాత్మ స్వరూపము, అది సాక్షి స్వరూపము అన్నారు. కాబట్టి మరి అక్కడ ఆ స్థానంలో ఈ జీవుడు చేరినప్పుడు ఏమి కలుగుతుంది ఇక్కడ అంటే అది మూర్తిని స్థానంలో చేరినప్పుడు హిరణ్మయ కోశము. అంటే హిరణ్మయ కోశం ఏంది ఎవరుంటారు అంటే ప్రాణము ప్రత్యేగాత్మ తప్ప ఇంకా వేరే వ్యవహారం అనేటువంటిది ఉండదు. ఆ కోశం ఏంది ఏముంటుంది అంటే అది పరమాత్మ స్వరూపమైనటువంటిది వ్యవహారమే ఉంటుంది. కాబట్టి ఈ జీవుడు మరి భూమధ్య స్థానమునకు చేరినప్పుడు జాగ్రత్త అవస్థ, ఈ జీవుడు కంఠస్థానములోనికి చేరినప్పుడు మరి స్వప్నావస్థ, ఈ జీవుడు ఉదయస్థానమునకు చేరినప్పుడు సుసుప్తవస్థ, ఈ జీవుడు సహస్రారములో చేరినప్పుడు హిరణ్మయ కోశం అనేటువంటి తూర్యావస్థ కలుగుతుంది కదా. అంటే ఒక్కొక్క కోశస్థానమందు ఒక్కొక్క సందు ఉన్నది కదా. ఆ సందు ఉండగలడం వలననే ఆ సందులో ఈ ఎరక అనేటువంటిది జొరబడుతుంది. ఆ సందులో ఈ ఎరక జొరబడి ఏం చేస్తుంది అంటే దాని వ్యవహారం చేస్తుంది. హిరణ్మయ కోశముగా వ్యవహారం చేస్తుంది, ఆనందమయ కోశముగా వ్యవహారం చేస్తుంది.
మనోమయ కోశముగా వ్యవహారం చేస్తుంది, విజ్ఞానమయ కోశం అనేటువంటి దాంతో వ్యవహారం చేస్తుంది, మరి ప్రాణమయ కోశంతో వ్యవహారం చేస్తుంది, మరి స్థూల శరీరంతో కూడా వ్యవహారం చేస్తుంది అన్నప్పుడు ఆ సందులో ఒక కోశం అనేటువంటి సందులో ఇది చొరబడుతుంది. కాబట్టి ఏ సందున లేకపోవాలే. కాబట్టి ఈ ఎరక అనేటువంటిది ఈ యొక్క బోధ విన్నట్లయితే, కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ, ముందుగా బయలెరుకై ఏ సందున లేనెరుక లేక జనవాలె సుమ్మి, ఏ సందున లేక ఎరుక లేక జనవలె సుమ్మి, అదే ఇది విని చదువు నమ్మి. ఈ బృందము చదివినట్లయితే ఈ ఎరుక ఏ సందున లేక జనవలె సుమ్మి లేకపోవాలే అన్నప్పుడు ఇక్కడ ఈ యొక్క షట్కోశముల యందు అన్నటువంటి ఈ సందులలో చిక్కక అది ఏ కోశము యందు లేకపోవడమే మరి ఈ యొక్క గ్రంథము యొక్క మరి ధర్మ మర్మము. కాబట్టి ఎప్పుడైతే ఆ బయలును ఇది చూస్తుందో, ఆ బయలుని నిశ్చయం చేసుకుంటుందో తానే లేకుండా పోతుంది. ఎలా లేకపోతుంది, ఏ సందున లేకపోతుంది అన్నప్పుడు ఈ యొక్క ఏ కోశము యందు కూడా తాను నిలువలేక పోవుచున్నది అని చెప్పి దీని యొక్క నిర్ధారణ అని చెప్పి మనకు గురువు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇంకేమంటున్నాడు, నీవు విను చదువు నమ్మి ఎందుకు నీకింకా ఇతర శాస్త్రముల జోలి అందు గుర్తుండి పోదదిగాన ఈ ఎరుక జనవాలె సుమ్మి, అది ఇది విని చదువు మీ నమ్మి అని అంటున్నాడు. కాబట్టి ఇక ఏ శాస్త్రముల జోలి నీకు ఎందుకు, ఏ శాస్త్రముల జోలి పోకు నీవు, ఆ శాస్త్రముల యందు ఏముంది మరి ఆ ఇతర శాస్త్రముల జోలందు గుర్తుండి పోదదిగాన ఈ ఎరుక జనవల సుమ్మి. ఇతర శాస్త్రముల జోలికి నీవు పోయినట్లయితే ఆ శాస్త్రాలలో ఏముంది అంటే గుర్తు ఉన్నది. ఆ గుర్తు అనేటువంటిది ఉంది కాబట్టి ఆ శాస్త్రాలన్నీ ఆ ఎరుకని నిలిపేటి గ్రంథములే. కాబట్టి ఇతర శాస్త్రముల జోలి నీవు పోకు. కాబట్టి శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధిచలన కారణం అని శృతి చెప్తుంది కదా. అలాంటి శాస్త్రజ్ఞానం బహుక్లేశం, అది దుఃఖదాయకమైనటువంటిది. ఆ శాస్త్రాలన్నీ చదివినట్లయితే నీ జ్ఞానము అది దుఃఖమయమైనటువంటిది. మరి బుద్ధి చలన కారణమైనటువంటిది, అది చలింపజేస్తుంది, బుద్ధిని చలింపజేస్తుంది కానీ నిశ్చల స్థితిలో ఉండేటట్టు చేయవు ఆ ఇతర శాస్త్రాలు అనేటువంటి గ్రంథములు. కాబట్టి ఆ గ్రంథముల జోలికి నీవు పోకు, దాని యందు ఆ గుర్తు నిలిపేటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి నాయన ఆ గ్రంథాలు ఇంతవరకు చదివినావు కదా, ఆ జోలికి పోకు, ఇక మూసేయి. కాబట్టి ఈ గ్రంథములు నీవు చదివినట్లయితే ఏ సందున లేక ఎరుక మరి జనవల సుమ్మిది లేనెరక లేకనే పోతుంది. ఉన్న భయలు అది ఉండ చూసుకున్నప్పుడు అది నిశ్చయమవుతుంది. ఉన్న పరిపూర్ణము ఎందు ఉన్న పరిపూర్ణము అది సతసిద్ధమై తనకు తానే అంతటా ఉన్నటువంటిది. అది దాని అందు మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, లేకనే పోతుంది అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.